ఎవరేం రాజకీయం, మేము ఎప్పుడన్నా వచ్చామా? ఏ ఒక్క మాట మాట్లాడినామా? మీకేమైనా స్వేచ్ఛ లేదా? మళ్ళీ
ఆయనైతే ఆపమనైతే ఏం చెప్పలేదన్న,
మన ప్రతి పని కాడ నిలబడి స్లాబ్ కానీ ఏమేం చేసాం మనం వచ్చిన ప్రతిదీ.
జరిగిందన్న. దాని తర్వాత బిల్లులు ముప్పై లక్షల దాకా ఇచ్చినారు.
నమస్కారం. గండి ఆంజనేయ స్వామి సమక్షంలో ఆయన పాద సన్నిధిలో ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం ఏమంటే, వచ్చే ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. అది ఆ మాసం ఎంతో పవిత్రమైంది హిందువులకి. మరి ముఖ్యంగా ఈ ఆంజనేయుని గండికి విపరీతంగా అనేక జిల్లాల నుంచి ఇక్కడికి ప్రజలు వస్తారు. వాళ్ళకు మంచి జరగాలని, ఈ దేవుని కృప కటాక్షం ఉండాలని ఆకాంక్షిస్తూ ఆ సన్నిధి, ఆ దేవుని పాదపద్మం నుంచి మేము కొన్ని విషయాలు మాట్లాడాలని నిర్ణయించుకొని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఒక సంవత్సరం దాటింది. ఈ సంవత్సరం నుంచి ఎక్కడా కూడా పని ఆపమని కానీ, లేకపోతే ఏదైనా ఇబ్బంది పెట్టడం కానీ, ఈ అధికారులను కానీ, ఈ పూజారులను కానీ, ఈ పని వాళ్ళను కానీ ఎక్కడా మేము వచ్చి మాట్లాడింది లేదు, ఆపింది లేదు. కానీ కొంతమంది నాయకులు ఇక్కడికి వచ్చి ఏదో ఇది ఉద్దేశపూర్వకంగా పని ఆలస్యం చేస్తున్నారు, వాళ్ళ పేరు శిలాఫలకంలో ఉండదేమో అనే ఉద్దేశంతో చేస్తున్నారని కొంతమంది అవాకులు చెవాకులు, తప్పుడు మాటలు, తప్పుడు ఆరోపణలు చేశారు. నేను ఈరోజు సూటిగా చెప్తున్నా, ఈ దేవుడంటే నమ్మకం లేని నాయకులను పిలుచుకొచ్చి ఈ ఆచార వ్యవహారాల గురించి ఎవరికి తెలియని వాళ్ళను ఇక్కడికి రాజకీయ నాయకులను పిలుచుకొచ్చి వాళ్ళ నోటికొచ్చినట్టు మాట్లాడితే అదేమన్నా సబబుగా ఉంటుందా? ఇంకోటి సూటిగా చెప్తున్నా, ఈ ఈ గండి క్షేత్రానికి చైర్మన్గా ఉన్న వైసీపీ నాయకుడు సిగ్గు ఎగ్గు లేకుండా మా నాయకుడి మంచితనంతో, మా ముఖ్యమంత్రి మంచితనంతో పదవి ఇంకా కొనసాగుతూ ఉంది. మా వెంకటస్వామి ఒక్క రోజుకే రాజీనామా చేసినాడు. ప్రభుత్వం పోయిన వెంటనే ఒక్క రోజుకే రాజీనామా చేసినాడు. నైతికంగా మీకు పదవి లేకపోయినా ఏదో పిల్ల చచ్చినా మల్లు చావాలన్నట్టు దీన్ని పట్టుకొని ఊరేగుతూ ఈ మీరుండే ఆ టైంలోనే ఏదో శిలాఫలకంలో మీ పేరు వేసుకోవాలనే దురుద్దేశంతో, అది దేవుని దయ కటాక్షం వలన ఆ పేర్లు రావాలా కానీ మీరు కోరుకుంటే రాదు. ఎప్పుడు కూడా నేను చెప్తున్నా, మనకెంత ప్రాప్తం ఉంటే అంత మనకు ఇక్కడ లభిస్తుంది. మీ పేరు రావాలని ఆ భగవంతుడు రాసి పెట్టింటే ఖచ్చితంగా వస్తుంది. మీకు ఆ అవకాశం లేదు. ఎందుకంటే గత పాలకుల తప్పులతో ఇరవైలో మొదలుపెట్టి ఇరవై నాలుగు వరకు మీ ప్రభుత్వం ఉంది కదా, ఎవరన్నా ఆపినారా? ఎవరన్నా ఏమన్నా ఒక మాట అన్నారా? మీరు చేసింటే మీరు చేయలే, చేయకపోగా చేసే పనులు ఆపుకుంటూ ఇక్కడికి వచ్చి నానా మాటలు మాట్లాడుతాను. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బీటెక్ రవి ఆధ్వర్యంలో మంత్రి గారిని కలిసి ఇప్పుడు దాదాపుగా ఫ్లోరింగు, రాజగోపురం, తర్వాత దీనిపైన కాంక్రీటు ఇవన్నీ కూడా వేసినారు. ఇవన్నీ కావడానికి కొంత సమయం పడుతుంది. ఎందుకంటే అస్తవ్యస్తమైన పరిపాలనలోంచి స్వస్థమైన పరిపాలనలోకి, స్వచ్ఛమైన పరిపాలనలోకి రావడానికే సంవత్సరం పట్టింది మనకి ఇక్కడ. ఇప్పుడు నుంచి పనులు త్వరితగతిన పూర్తవుతాయి. దానికి మీరు తొందరపడి కోయిల ముందే కూసింది అన్నట్టు మీరు ఏమేమో మాట్లాడితే మీకు ముందు మీకు ఇక్కడ కూర్చుండే నైతిక నైతికంగా మీకు ఉందా అనేది ఒకసారి ఆలోచించండి. ఏమి తెలియకుండా బుద్ధి పుట్టినట్టు మాట్లాడితే అది చెల్లదు. దేవుడు కూడా చూస్తూ ఉంటాడు. ఎవరు కూడా ఈ సంవత్సరం నుంచి ఇక్కడ ఇంతమంది అధికారులు ఉన్నారు, పూజారులు ఉన్నారు, మీ పత్రికా విలేకరులు ఉన్నారు. మేము ఈ దేవుని దగ్గరికి వస్తే కూడా ఏదో మాకు ప్రత్యేకంగా దండ వేయడమో లేకుంటే ఇది చేయడమో చేస్తారనే ఉద్దేశంతో మేము దేవుని కూడా వచ్చి దర్శించుకోకుండా ఉన్నాం. ఎవరు లేనప్పుడు వచ్చో ఎవరిని సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకూడదు అని మేము ఎలాంటి రాజకీయ ప్రభావం దేవుని మీద చూపించము. దేవుడే మమ్మల్ని పిలిస్తే వస్తాం. ఈరోజు ఆయన ఆయన మీరు మాట్లాడండి అని మమ్మల్ని ఆదేశిస్తే ఈరోజు మేము మాట్లాడుతున్నాం. ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తూ ఇప్పుడు ఒక ఒక దేవు ఒక గుడి ప్రారంభం చేయాలంటే దానికి కొన్ని నియమాలు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి. అర్ధాంతరంగా ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ మీరు మీరేదో శిలాఫలకాల పేరు వేసుకోవాలని ప్రారంభోత్సవాలు చేయాలంటే అది శాస్త్రం ఒప్పుకోదు. ఇప్పుడు ఈ పశ్చిమ రాజగోపురం ఇంకా పునాది స్థాయిలోనే ఉంది. కనీసం ఒక అంతస్తు పూర్తి కావాల. నేను పూజారులను అడిగాను, దీనికి పద్ధతులు ఏంటి అని. తర్వాత ప్రాకారాలు కనీసం మనిషి ఒక మనిషి ఎత్తు అంటే ఆరు అడుగులు ఉండాలి. తర్వాత బలిపీఠం పూర్తి కావాలి. తర్వాత దీప స్తంభం పూర్తి కావాలి. ఇవన్నీ అయిపోయిన తర్వాతనే గుడి ప్రారంభ ప్రారంభానికి సిద్ధమవుతుంది. అలా కాకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది ఓపెన్ చేయాలనేది మీకు బుద్ధి పుట్టేట్టు మాట్లాడితే సరిపోదు. ఇవన్నీ కూడా పెట్టుకొని ఇవన్నీ కూడా పెట్టుకొని మనసులో పెట్టుకొని ఇక్కడికి వచ్చి రోజు రాజకీయాలు చేయొద్దు. మేము మాట్లాడుతున్నాం, మేము చెప్తున్నాం. దేవుడు ఆయన ఆదేశిస్తే ఎంత త్వరగా పనులు పూర్తవుతే అంత త్వరగా చేయాలని మాకు కూడా ఆత్రం ఉంది. ఎందుకంటే ప్రధాన గర్భాలయం మూతపడి అదేదో ఆ పేరు అంటారు ఆయన బాల బాలాలయంలో చేస్తూ ఉంటే మాకు కూడా అంత తృప్తిగా లేదు. అందరూ చేయాలనే ఇక్కడ ఉండే నాయకులు, ప్రజలు అందరూ కోరిక అదే. ఎంత వీలైతే అంత తొందరగా ఈ గుడి ఈ గు ఈ గుడి ఈ గుడి ప్రారంభం కావాలనే ఆశ అందరికీ ఉంది. తర్వాత మాకు ఆ ఉద్దేశం ఉంటే మంత్రి గారి దగ్గరికి పోయి ఇప్పుడు బిల్లు దాదాపుగా ఒకటిన్నర కోటి ఆల్రెడీ శాంక్షన్ చేసిన బిల్లు వాళ్ళకి బిల్లు పనిచేసే వాళ్ళకి పాత బిల్లు వాళ్ళు పెట్టిన పెండింగ్ బిల్లు కూడా మేము చేయించాము.
పాత బిల్లు నడిపెడితే ఒకటి ముప్పై ఇప్పించేసి.
ఇప్పుడు ఇప్పుడు చేసే ప్రజెంట్ పనులకు కూడా త్వరితగతిన ఏ రోజుకు ఆ రోజు ఏ పని అవుతే వాళ్ళు బిల్లు పెడితే వెంటనే బిల్లు కావడానికి సిద్ధంగా ఉంది. పనులు చేయడానికి చిన్న చిన్న పనులు చేయడానికి లేట్ అవుతాయి, పెద్ద పనులు రాయి పనులు తొందరగా అవుతాయి. ఇప్పుడు మన ఇల్లు కూడా ఒకటి తయారవుతా అంటే కరెంటు పని, పెయింట్ పని, ఈ ఫ్లోరింగ్ పాలిష్ పని ఇవే లేట్ అవుతాయి. అదే జరుగుతుంది ఇక్కడ. అందుకే రాజకీయాలు మానుకొని రాజకీయాలు చేయాలంటే మిగతా తాలూకా అంతా ఉంది, రాష్ట్రం ఉంది, ఏం కావాలంటే రాజకీయాలు చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. ఈ దేవాలయంలో మాత్రం రాజకీయాలు చేస్తే సహించం. ముందు నువ్వు నైతికంగా నీకు మాట్లాడే హక్కు ఉందంటే ఈ ఇప్పుడుండే చైర్మన్కు వెంటనే నా ప్రెస్ మీట్ చూసిన వెంటనే నువ్వు రాజీనామా చేస్తే నీలో నిజాయితీ ఉందని మేము భావిస్తాం. నీకు హక్కు లేకపోయినా మిగతా అదే మీ ప్రభుత్వం అధికారంలో ఉంటే మా చైర్మన్ ఆ చైర్లో కూర్చోబెట్టే వాళ్ళ మీరు. మా నాయకుడు అలాంటి వద్దు అంటాడు, మా రవి అలాంటి వద్దు అంటాడు, మేము కూడా అలా వద్దంటాం కాబట్టి నీ కుర్చీనట్టే పెట్టాం. ఇప్పటికైనా నీకు బుద్ధి జ్ఞానము దేవుడు నాకు ఇంతవరకే ఇచ్చాడని ఉంటే వెంటనే రాజీనామా చేసి తర్వాత గుడి గురించి కానీ రాజకీయాల గురించి కానీ మా గురించి కానీ మాట్లాడు. మీ నాయకులు పిలుచుకొచ్చి ఏం పని లేదు, ప్రతిపక్ష నాయకులకి వేరే పని లేదు, ఇక్కడికి వచ్చి మాట్లాడుతూ ఉంటే మేము చూస్తూ ఊరుకుండాలా? మా తప్పు లేదు, దేవుని సాక్షిగా చెప్తున్నాం, మేము దీంట్లో రాజకీయ జోక్యం చేసుకోం. మీకు పత్రికాముఖంగా ఇదే మాట మేము హామీ ఆ విధంగా చేసేవాళ్ళే అందరూ, ప్రజలు కానీ దేవుడు కానీ మేము కానీ మా నాయకుడు కానీ. ఇదే మీకు చెప్తూ నాకు ఈ మీరందరూ వచ్చి నా ప్రెస్ మీట్కి వచ్చినందుకు మీ అందరికీ పత్రికాముఖంగా మీ అందరికీ ధన్యవాదాలు.